ఈరోజు న్యూ రాజ్యలక్ష్మి హాల్ శుభమస్తు షాపింగ్ మాల్ ఫౌండరు మా నాన్నగారు అయినటువంటి బయ్యా వెంకటరమణయ్య గారి 10వ వర్ధంతి సందర్భంగా స్థానిక శుభమస్తు షాపింగ్ మాల్లో మా స్టాఫ్ అందరూ కూడా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ nellore పినాకిని మరియు శుభమస్తు ఫౌండేషన్ వారి సంయుక్త ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారి సహకారంతో ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇక్కడ నిర్వహించడం మాకెంతో ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం, దాంట్లో మా యొక్క సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని, ఆడవారు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసేదానికి ముందుకు వచ్చినందుకు వారికి మా నాన్నగారి మీద ఉన్న ప్రేమకు నిజంగా చాలా ఆనందం వేస్తుంది. మేము ఇంకే గీయగలం ఇంతకన్నా అనే ఉద్దేశంతో అందరూ కలిసి ఈరోజు రక్తదాన శిబిరాన్ని మా యొక్క 7 షోరూంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ సుమారుగా 400 మంది ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొనడం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమం చేసేందుకు శక్తినిచ్చిన ఆ భగవంతునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
బయ్యా వెంకటరమణయ్య గారి 10వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు లయన్ బయ్యా వాసు గారు, అలాగే లయన్ బయ్యా వెంకట రవికుమార్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారు రామలక్ష్మణ్ లాగా ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు మన యొక్క సమాజానికి వారు అందించడము, అలాగే మనకి డిస్టిక్లో డయాలసిస్ యూనిట్ ఏర్పడిందంటే దానికి ముఖ్య భూమిక పోషించినటువంటి బయ్యా రవికుమార్ గారు, అలాగే మన పినాకిని లయన్స్ క్లబ్కి పెద్ద దిక్కుగా ప్రతి కార్యక్రమం కూడా వారు అన్ని వారి పర్యవేక్షణలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 ప్లేస్లో ఉందంటే మన పినాకిని లయన్స్ క్లబ్ వారి యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి.
బయ్యా వెంకటరమణయ్య గారి 10వ వర్ధంతి సందర్భంగా nellore శుభమస్తు మాల్లో వాళ్ళ కుమారులు బయ్యా వాసు గారు వాళ్ళు blood donation camp, mega blood donation camp, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ బ్రాంచ్, స్టేట్ బ్రాంచ్లో మెగా రక్తదాన శిబిరం జరుగుతుంది. ఈరోజు శుభమస్తు మాల్లోనే ఇప్పటి వరకు 100 మంది రక్తదానం చేశారు. ప్రతి ఒక్క రక్తదాతకి మా Indian Red Cross Society తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడినట్టు. ఈరోజు ఇంటర్నేషనల్ సొసైటీ అనేది అదొక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 24 గంటలు ప్రజలకి అందుబాటులో ఉండేదానికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది శుభమస్తు shopping mall. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.